అందరికీ ముందుగా నమస్కారం ముందుగా వీడియోకి లైక్ కొట్టి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఓ నమస్యవాయని కామెంట్ చేయండి ధనుర్మాసం ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది మళ్ళీ ఎప్పటికీ ముగుస్తుంది అనే అనుమానాలు చాలా మందిలో ఉంటాయి ధనుర్మాసం డిసెంబర్ పదహారున ప్రారంభమై జనవరి పద్నాలుగున ముగియనుంది అయితే సంక్రాంతికి ఒక నెల ముందు నుంచి ధనుర్మాసం ప్రారంభమవుతుంది సూర్యుడు ధనుర్ రాశిలో ప్రవేశించడంతో ధనుర్మాసం మొదలవుతుంది సంక్రాంతి రోజుతో ధనుర్మాసం ముగుస్తుంది డిసెంబర్ పదహారు సోమవారం నుండి ధనుర్ మాసం ప్రారంభమై జనవరి పద్నాలుగు తేదీన ధనుర్మాసం ముగుస్తుంది ధనుర్మాసంలో ఉండే ఈ నెల రోజులు చాలా పవిత్రమైనవి ఎందుకంటే ధనుర్మాసం నెల రోజుల పాటు ముక్కోటి దేవతలు అందరూ విష్ణుదేవుని పూజిస్తూ నిద్రలో ఉన్న విష్ణుదేవుని మేలుకొలుపుతారు విష్ణుదేవుడు నిద్రలేచిన రోజునే వైకుంఠ ఏకాదశి పండుగను జరుపుకుంటారు ఈ ధనుర్మాసం నెల రోజులు పాటు విష్ణుదేవుడిని పూజించాలి ధనుర్మాసంలో నెల రోజులు పూజలు చేయలేని వారు కనీసం ప్రతి శనివారం రోజున భక్తి శ్రద్ధలతో వెంకటేశ్వర స్వామిని నిష్ఠగా పూజిస్తారు స్వామివారి సంతృప్తి చెంది కోరిన కోరికలు నెరవేరుతాయి ఈ ధనుర్మాసంలో చేసే చిన్నపాటి పూజల వల్ల అమోఘవ సత్ఫలితాలు పొందవచ్చు కాబట్టి ధనుర్మాసంలో చేసే పూజలకు వెయ్యి రెట్లు ఎక్కువగా పుణ్యం లభిస్తుంది అయితే ధనుర్మాసాన్ని శూన్యమాసం అని కూడా అంటారు ఈ శూన్యమాసం నెల రోజులు పాటు శుభకార్యాలను నిర్వహించకూడదు అలాగే కొన్ని పొరపాట్లను అసలు చేయకూడదు కాబట్టి ఈ రోజు ధనుర్మాసంలో ఎలాంటి పూజలు నిర్వహించాలి చేయకూడని తప్పులు ఏంటి అనే విషయాల గురించి తెలుసుకుందాం ముందుగా వీడియోకి లైక్ కొట్టి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఓ నమస్యవాయని కామెంట్ చేయండి ఈ పవిత్రమైన ధనుర్మాసంలో ప్రతిరోజు ఇంటిని శుభ్రం చేసుకుని ఇంట్లో దీపారాధన చేయటం వల్ల మహాలక్ష్మి అనుగ్రహం తప్పక లభిస్తుంది ఇంటికున్న దరిద్రం దూరం అవుతుంది కాబట్టి ఈ ధనుర్మాసం నెల రోజులు మీకు ఉన్నంతలో వెంకటేశ్వర స్వామిని నమ్మకంతో పూజించండి ఖచ్చితంగా ఫలితం కనిపిస్తుంది డిసెంబర్ పదహారు నుండి జనవరి పద్నాలుగు వరకు శుభకార్యాలు చేయడానికి మంచి ముహూర్తాలు లేవు అందుకు కారణం ధనుర్మాసం ధనుర్మాసాన్ని శూన్యమాసం అని అంటారు కాబట్టి ఈ నెల రోజులు పాటు ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు ధనుర్మాసంలో శుభకార్యాలు నిర్వహిస్తే మీ ఇంట్లో చెడు సంఘటనలు జరగవచ్చు ఇంటికి అరిష్టాలు జరుగుతాయి ఆర్థిక నష్టాలు సంభవిస్తాయి ఈ ధనుర్మాసంలో వివాహాలు జరపకూడదు వివాహాలు జరిపిస్తే మాత్రం దంపతులకు మధ్య సఖ్యత ఉండదు లగ్నపత్రికలు కూడా రాసుకోకూడదు కనీసం మీ ఇంట్లో పొరపాటున కూడా పెళ్లి మాటలను మాట్లాడుకోకూడదు దీనివల్ల నష్టాలు జరగవచ్చు అలాగే పిల్లలు పుట్టు వెంట్రుకలు కూడా తీయకూడదు ధనుర్మాసంలో పుట్టు వెంట్రుకలు తీయిస్తే దీర్ఘ కాలిక అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి అలాగే ఇంటి నిర్మాణం పనులు చేయకూడదు అలాగే ఇంటికి శంకుస్థాపన చేయకూడదు ముఖ్యంగా ఈ ధనుర్మాసంలో ఇల్లు మారకూడదు గృహ ప్రవేశాలు చేయకూడదు ధనుర్మాసంలో పూజలు చేసేవారు మాంసాహారానికి దూరంగా ఉండాలి అలాగే ఉల్లిపాయ మరియు వెల్లుల్లి తినకూడదు ఈ నెల రోజుల పాటు భార్యాభర్తలు దూరంగా ఉండాలి ఈ ధనుర్మాసంలో పూజలు చేసేవారు పిండి ప్రమిదల్లో దీపారాధన చేయాలి బియ్యం పిండితో ప్రమిదలను తయారు చేసుకుని అందులో నువ్వుల నూనె కాని ఆవు నెయ్యిని కాని పోసే వెంకటేశ్వర స్వామి పిల్లి దీపాలు వెలిగించాలి అలాగే వెంకటేశ్వర స్వామిని పూజించేటప్పుడు ఓ నమో వెంకటేశాయ నమ అనే మంత్రాన్ని చదువుతూ స్వామివారిని పూజించండి వెంకటేశ్వర స్వామికి అత్యంత ఇష్టమైన వాటిల్లో తులసి దళాలు ఒక్కటే కాబట్టి వెంకటేశ్వర స్వామి అనుగ్రహాన్ని సులభంగా పొందాలనుకుంటే ఈ ధనుర్మాసంలో పూజలు చేసేటప్పుడు మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి తులసిమాలను వేసి పిండి దీపాలు వెలిగించి ముద్ద కర్పూరంతో స్వామివారికి హారతి ఇచ్చి దీప నైవేద్యాలతో సమర్పించి స్వామివారికి నమస్కారం చేసుకుంటే చాలా మంచి ఫలితాలు పొందవచ్చు ఈ ధనుర్మాసం నెల రోజులు పాటు సూర్యోదయం కాకముందే నిద్రలేచి సూర్యుడికి నమస్కారం చేసే ఓం సూర్యాయ దేవాయన మహా అనే మంత్రాన్ని మూడు సార్లు లేదా ఐదు సార్లు జపించండి ఇలా ప్రతిరోజు చేస్తూ ఉంటే మీకున్న దురదృష్టాన్ని అదృష్టంగా మార్చుకోవచ్చు డబ్బు పరంగా మీ ఇంటికి కలిసి వస్తుంది ఈ ధనుర్మాసంలో ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా రెండు సార్లు స్నానం చేయాలి అలాగే పెళ్లైన ఆడవాళ్లు రాత్రి నిద్రపోయే ముందు కుంకుమ బొట్టు పెట్టుకుని నిద్ర పోతే నిండు నూరేళ్లు సౌభాగ్యం వర్దిల్లుతుంది ఈ ధనుర్మాసంలో ముఖ్యంగా విష్ణు పురాణాన్ని వినండి ధనుర్మాసంలో ఎవరైతే విష్ణు పురాణాన్ని వింటారో అలాంటి వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి అలాగే వైష్ణవ ఆలయాలను దర్శించుకుంటే చాలా మంచిది అలాగే ధనుర్మాసంలో ఎక్కువగా వెంకటేశ్వర స్వామి ఆలయాలకు వెళ్ళండి ముఖ్యంగా ఈ ధనుర్మాసంలో వెంకటేశ్వర స్వామి ఆలయాల్లో దీపాలు వెలిగిస్తే కోర్టు జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది ఈ పవిత్రమైన ధనుర్మాసంలో ధనుర్మాస వతాన్ని చేయాలనుకునేవారు మహావిష్ణువు విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో ప్రతిష్ఠించే ప్రతిరోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలస్నానం చేసి విష్ణుదేవుడిని పూజించాలి ఆవు పాలు కొబ్బరి నీరు అలాగే పంచామృతాలతో విష్ణుదేవునికి అభిషేకించాలి తులసి దళాలతోనూ వివిధ రకాలైన పుష్పాలను ఉపయోగించి స్వామివారికి అష్టోత్తర శతనామాలతో గాని సహస్ర మాలతో గాని పూజించాలి చివరగా స్వామివారికి తాంబూలాలను సమర్పించి నమస్కరించుకోవాలి ధనుర్మాసంలో ఈ విధంగా విష్ణుదేవుడిని పూజిస్తే ఏడు తరాల ఐశ్వర్యం కలుగుతుంది మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి విష్ణుదేవుని ఆశీర్వాదం మీ కుటుంబంపై ఉంటుంది ఈ ధనుర్మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం నాడు సాయంత్రం ఆరు గంటల తర్వాత ఇంటి ముందు రెండు దీపాలు వెలిగించాలి ధనుర్మాసంలో ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది పెళ్లి కాని వారికి ధనుర్మాసం చాలా ప్రత్యేకమైనది కాబట్టి ధనుర్మాసంలో ఆడపిల్లలు గుమ్మం ముందు ముగ్గులు వేసి ఇంట్లో పూజలు చేస్తే కోరిన వరుడు లభిస్తాడట ఈ ధనుర్మాసంలో విష్ణువును మధుసూదనుడు అనే పేరుతో పూజిస్తారు మొదటి పదిహేను రోజులు పొంగలిని స్వామికి నైవేద్యంగా సమర్పించాలి తర్వాత పదిహేను రోజులు దద్దోజనం సమర్పించాలి పెళ్లికొచ్చిన అమ్మాయిలు ఈ ధనుర్మాసంలో తమ ఇళ్ల ముందు ముగ్గులు వేసి గొబ్బిళ్లతో పూజలు చేయడం వల్ల కోరిన వరుడు లభిస్తాడు ఈ నెలలో బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి నారాయణ పారాయణం చేసిన వారికి దైవానుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది లా ఈ ధనుర్మాసంలో ఏ ఇంట్లో అయితే ఇలా పూజలు నిర్వహించి ఇంటి ముందు ముగ్గులతో బొబ్బిళ్లతో అలంకరించుకుని ఏ ఇల్లు అయితే కలకలలాడుతూ ఉంటుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి తప్పక అడుగుపెడుతుంది ఇలా ఈ ధనుర్మాసంలో ఇలాంటి విధివిధానాలు పాటించి ఆ విష్ణుదేవుడు అనుగ్రహానికి పాత్రులు కండి